ఉపనిషత్ దర్శిని -57A మాండూకోపనిషత్తు తర్వాయి భాగం. ద్వితీయ ముండకం ప్రథమ ఖండంలో విశ్వ సృష్టికి మూల కారణమైన అక్షరాన్ని అవగాహన చేసుకున్న వ్యక్తి యొక్క సంశయాలన్నీ పటాపంచలవుతాయనే వివరణ ఉంది. ఓం తదేత తత్సత్యం యథా సుదీప్తాత్ పావకాద్స్ఫులింగాః సహస్రశః ప్రభవంతే స్వరూపః తదాక్షరాద్విదాః సౌమ్య భావాః ప్రజయంతే తత్ర చైవాపి యంతి. ఇదే ఆ సత్యం, ఇదే సత్యస్య సత్యం. గొప్పగా పెద్ద జ్వాలలతో పైకి లేస్తున్న మంటల నుంచి వేలాది నిప్పురవ్వలు పైకి ఎగసిపడతాయి. జ్వలించే అగ్నికి ఆ నిప్పురవ్వలకి ఏమీ తేడా లేదు కదా. నిప్పురవ్వలకు కాంతి ఉంది. ఆ నిప్పురవ్వ చేతి మీద పడితే కాలుతుంది. అంటే దహనశక్తి లేదా ఉష్ణం ఉంది. కాబట్టి జ్వలించే అగ్ని ఈ నిప్పురవ్వ రెండు ఒకటే. అదేవిధంగా ఆ నాశరహితుడైన పరబ్రహ్మ నుంచి వివిధ రకాలైన జీవులు వేల కొద్దీ పుట్టుకొస్తాయి. తిరిగి ఆ పరబ్రహ్మంలోనే లీనమైపోతాయి. ఇక్కడ పరబ్రహ్మ జీవుడు రెండూ చైతన్యాలే. జీవుడు శరీరం అనే ఉపాధిలో ఉన్నప్పుడు కూడా చైతన్య స్వరూపమే. ఈ చైతన్య రూపమైన ఆత్మను సాక్షాత్కరించుకోవడమే ముక్తి. ఈ అక్షర రూపాన్ని స్వయం జ్యోతిగా, నిరాకారుడుగా, లోపల బయట వ్యాపించిన వాడుగా, జన్మలేనిది, ప్రాణం మనస్సు లేనివాడుగా, నిర్మలమైనది, పవిత్రమైనదిగా అభివర్ణించారు. అదే పరబ్రహ్మతత్వము. పరబ్రహ్మతత్వం నుంచే జీవం, మనస్సు, అన్ని ఇంద్రియాలు, గాలి, నిప్పు, సకలానికి ఆధారమైన భూమి అనే పంచభూతాలు పుట్టాయి. పరబ్రహ్మతత్వాన్ని విరాట్ స్వరూపంగా ఊహించుకుంటే దేవలోకం శిరస్సు, సూర్యచంద్రులు నేత్రాలు, చెవులు దిక్కులు, నాలుగు వేదాలు, తెరచిన నోరు, గాలి ఆయనకు ఊపిరి. ఈ జగత్తే గుండె. ఈ భూమి ఆయన పాదాల నుంచే పుడుతుంది. ఆ పరబ్రహ్మతత్వమే సకల జీవుల్లో ఉన్న ఆత్మ. ఇదే విషయం భగవద్గీతలోని విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయంలో చాలా వివరంగా వర్ణింపబడింది. ఈ క్రింది మంత్రంలో సర్వవ్యాపి అయిన ఆ పరబ్రహ్మ నుంచి జీవరాశులు ఆవిర్భావం ఎలా జరుగుతుందనేది వివరించబడింది.
తస్మదగ్నిః సమిధో యస్య సూర్యః సోమో తర్పజన్య ఓషధయః పృథివ్యాం పుమాన్ రేతః సంచతియోషితయోయాం బ్రహ్మభి ప్రజాః పురుషత్సాహం ప్రసూతాః. దీనినే పంచాగ్ని విద్య అంటారు. ఇదే పునర్జన్మ క్రమం కూడా. ఆ దివ్య పరబ్రహ్మతత్వం నుండి సూర్యుడు ఇంధనంగా గల దేవలోకం పుట్టింది. దీనిని ప్రథమాగ్ని అంటారు. దేవలోకంలో ఉన్న చంద్రుడి నుంచి వర్షమేఘాలు ఉద్భవించాయి. ఇవి ద్వితీయాగ్ని. ఆ మేఘాల ద్వారా కురిసిన వర్షం వల్ల ఓషధులు మొలకెత్తాయి. ఇది తృతీయాగ్ని. ఆ ఓషధులు తినడం ద్వారా పురుషుల్లోని వీర్యం ఉత్పత్తి అవుతుంది. అదే చతుర్థగ్ని. ఈ వీర్యాన్ని స్త్రీలో వదలడం ద్వారా జీవులు ఆవిర్భవించారు. పంచాగ్ని అంటే దేవలోకం, చంద్రుడు, ఓషధులు, పురుషుడు, స్త్రీ అనేవి పంచాగ్నులు. ఈ రీతిగా సమస్త ప్రజలు, అన్ని జీవరాశులు ఆవిర్భవించాయి. సశేషం.